మీరు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, రైతులు దేశ ప్రజలకు కడుపు నింపుతున్నారు, కానీ దాంతోపాటు కొంచెం విషాన్ని కూడా నింపుతున్నారు ఎంతో కొంత పర్సెంట్లో అని అంటున్నారు.
అవునవును.
కొంతవరకు కొద్ది మొత్తంలో నిజం ఉంది దీంట్లో కూడా. రైతులు కొన్ని పరిస్థితుల్లో తప్పని పరిస్థితుల్లో మాత్రమే, తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే విషాలను వాడవలసిన అవసరం వస్తుంది. ఉదాహరణకు కూరగాయ పంటలు ఉన్నాయి. వాటికి పెస్టిసైడ్స్, కెమికల్ పెస్టిసైడ్స్ వాడకపోతే అసలు కూరగాయలే ఉత్పత్తి కానటువంటి పరిస్థితి నేటి రోజుల్లో ఉంది. అది కొన్ని రకాలు ఒక లీటర్ నీళ్లకు వన్ ఎంఎల్ విషాన్ని కలిపితే అప్పుడు మందు తయారై రైతు స్ప్రే చేస్తున్నాడు. ఆ పంట మీద స్ప్రే చేయేటప్పటికి దాని మోతాదు చాలా అతి తక్కువ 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 చాలా తక్కువ అయిపోతుంది. కానీ ఈ విషయాన్ని మాత్రమే చూస్తున్నారు దేశ ప్రజలు. కానీ కూల్ డ్రింక్లో డైరెక్ట్గా విషాన్ని తీసుకుంటున్నాము, మత్తు పదార్థాలు మనం డైరెక్ట్గా విషాన్ని తీసుకుంటున్నామని ఎందుకు అనుకోవడం లేదు? ఇది నేరుగా విషాన్ని తీసుకుంటున్నారు, అది అనవసరమైంది. ఈ భోజనానికి మీకోసం ఉత్పత్తి చేస్తున్నటువంటి రైతులు కలుపుతున్న విషయం ఏదైతే ఉందో అతి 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 కొద్దిది. మీరు కూల్ డ్రింక్లో కానీ మత్తు పదార్థాల్లో తీసుకుంటున్న విషయం ఏదైతే ఉందో ఎక్కువ మోతాదుల్లో తీసుకుంటున్నారు. దాని నుంచి చెడు ప్రభావాలు మీ శరీరంలో పెరుగుతున్నాయి. దాని గురించి ఆలోచించండి. ఉదాహరణకు థమ్స్అప్, మిరిండా, ఇవన్నీ పేర్లు కూడా చెప్తాను నేను, ఆ కంపెనీలకు నాకేం భయం లేదు.
చెప్పండి.
వాటిలో కెమికల్ కాంటెంట్ చాలా ఎక్కువ ఉంది. అంటే విషపు మోతాదులు ఈ పురుగు మందుల కోసం డైరెక్ట్గా పంట మీద స్ప్రే చేస్తున్న విషయాల కంటే ఎక్కువ మోతాదులో ఉన్నాయి. ఆ వాటిని మీరు తెలుసుకోండి.
సో మరి ఇక్కడ ఒక చిన్న విషయం అండి, మరి పంటల మీద ఇన్ని పురుగుల మందులు చల్లుతున్నారు, మరి అంటే విషరహితమైనటువంటి ఆహారం తినే అవకాశం లేదంటారా?
ఉంది.
ఎట్లా దానికి సొల్యూషన్?
మీరు మంచి ప్రశ్న వేశారు. నేను ఎన్నో రోజులు దీని మీద మాట్లాడదాం అనుకున్నాను. మంచి ఆహారం అంటే మొదలు మంచి అనే దానికి వెళ్ళి సురు మొదలెడదాం మనం. మంచి నూనె,
మంచి నూనె, ఎస్,
మంచి నూనె ఇప్పుడు ప్రజలు తింటున్నది ఎవ్వరు కూడా మంచి నూనె కాదు. ఎందుకు కాదంటే మంచి నూనె అంటే మొట్టమొదటి తయారైంది మంచి నువ్వులు అంటారు, నువ్వుల పంట.
మంచి నూనెలు, మంచి కెమికల్ వేస్తారు, మంచి నూనె.
నువ్వులు నువ్వులు అంటే నువ్వులు దాదాపుగా ఒక ఎకరానికి ఒక క్వింటల్ లేదా ఒక క్వింటాలు యాభై కిలోల వరకు అవుతాయి.
ఒక ఎకరానికి క్వింటాల్ అయితే యాభై కేజీలు పండుతుంది.
క్వింటాల్ యాభై కిలోలు అవుతాయి. అయితే దాని నుంచి నూట యాభై కిలోలు మంచి నువ్వులు అయినాయంటే దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే, అంటే డెబ్బై ఐదు ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల ఆయిల్ మాత్రమే వస్తుంది మంచి నూనె.
ముప్పై టు ముప్పై ఐదు కిలోలు అంతే.
ముప్పై ఐదు కిలోలు మంచి నూనె మాత్రమే.
అంటే ఒక కింటా నువ్వులు పెడితే
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఒక క్వింటాలు నువ్వులకు ఇరవై ఐదు కిలోలు మంచి నూనె వస్తుంది.
అంటే దాదాపు మూడు వంతులు వేస్ట్ వెళ్ళిపోతుంది.
మూడు వంతులు వేస్ట్ వెళ్ళిపోతుంది.
మరి సార్ ఇక్కడ ఒక మాట చిన్న విషయం సార్, ఒక కేజీ నువ్వులు వచ్చేసి దాదాపు రెండు వందల రూపాయలు సార్ కేజీ నువ్వులు ఇప్పుడు ఇప్పుడున్న ఖర్చు వంద రూపాయలు వరకు ఉంది సార్.
వంద రూపాయలు లెక్క పెడుతున్నా నేను. వంద పెద్ద మొత్తంలో కొనుక్కుంటే నీకు వంద వంద పది రూపాయల కిలో దొరుకుతుంది
ఆ, సరే వంద రూపాయలు ఇస్తున్నాను సార్. వంద రూపాయలు తీసుకుంటే మనకు వచ్చేంత అంతలా జస్ట్ టూ హండ్రెడ్ ఎంఎల్ మాత్రం వస్తుంది సార్.
వస్తుంది.
అంటే ఒక కేజీ నువ్వులు మనం కొంటే
నాలుగు కిలోల నువ్వులకు నాలుగు వందల రూపాయలే.
ఉమ్,
నాలుగు కిలోల నువ్వులకు ఒక కిలో మంచి నూనె వస్తుంది. అప్పుడు ఆ మంచి నూనె ఏం రేటుకు దొరుకుతుంది మీకు?
దాదాపు ఐదు వందల రూపాయలతో దొరుకుతుంది.
నాలుగు వందలకే తీసుకోండి.
నాలుగు వందలు తీసుకుంటాం.
ఎందుకంటే ఆ మిగిలిన ముడి పదార్థం ఏదైతే ఉంటుందో వేస్టేజ్, అది తీసుకొని మాత్రమే పోషిస్తారు వాళ్ళు.
ఆ, ఆ, ఓకే రైట్ ఓకే.
మిగతా మూడు కిలోలు దాన్ని పిండి అంటాం మేము, పిప్పి.
పిప్పి.
ఆ పిప్పి పిప్పి కిందికి వాళ్ళు పోషిస్తారు.
ఉమ్.
అంటే నీకు నాలుగు వందల రూపాయలకు మంచి నూనె తక్కువ దొరికితే అది మంచి నూనె కాదు అని గుర్తుపెట్టుకోవాలి.
మరి ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు ఎవరు మనకు అమ్మేటోడు ఉన్నాడు కదా, ఎవరు సన్ఫ్లవర్ అని అదే అని ఇదని గోల్డ్ డ్రాప్ అని ఫ్రీడమ్ అని.
అవన్నీ మంచి
సో వీళ్ళందరూ మరి జస్ట్ నూట తొమ్మిది నూట ఇరవై రూపాయలకి, నూట ముప్పై నూట యాభై రూపాయలకి హైయెస్ట్ బ్రౌన్ రైస్ ఆయిల్ నూట యాభై అంటే ఇట్లా ఉంది.
అది అది ఎంత మంచి నూనె అనేది మీరు గుర్తుంచుకోండి. ఇక ఇంతకంటే తక్కువలో నాలుగు వందలు. ఇక కుసుమలు ఉన్నాయి. కుసుమలు యాభై రూపాయల కిలో ఉంటాయి మార్కెట్లో. కుసుమలు ఐదు కిలోల కుసుమలకు ఒక కిలో నూనె వస్తుంది. ఐదు ఐదులు ఇరవై ఐదు, యాభై ఇంటూ ఐదు రెండు వందల యాభై రూపాయలకు కిలోకు కుసుమల నూనె వస్తుంది మీకు. పల్
రెండు వందల యాభై రూపాయలు. అది వంటకు వాడచ్చండి,
కుసుమ నూనె చాలా మంచిది అన్ని నూనెల్లోకెల్లా వంటకి.
వంటకి నువ్వుల నూనె కంటే కూడా
మీరు ఇప్పుడు దాదాపుగా కుసుమలు అంటే ఏ విధంగా ఉంటాయో కూడా మీకు తెలియదు.
నాకు తెలియదు.
కుసుమ పంట ఏ విధంగా ఉంటుందో మీకు తెలియదు. నూనె కొనేటప్పటికి ఇంత రేటా, అవు అంత రేటే ఉంటుంది మంచి నూనె. అటువంటి శక్తివంతమైన ఆహారాలను పండించి తినడానికి మీరు ప్రయత్నం చేయాలి. అయితే ఉదాహరణకి మీరు కూల్ డ్రింకులు అమ్మే షాప్ ఉంది కదా, డైరెక్ట్ విషాలు తింటున్నారు.
ఉమ్.
కూల్ డ్రింకులు అమ్ముతున్నటువంటి వ్యక్తి, పెద్ద మొత్తంలో కూల్ డ్రింక్ అమ్మే వ్యక్తి రెండు మూడు సంవత్సరాలు ఒక బిల్డింగ్ కట్టుకుంటాడు. ఈ రైతు మాత్రం ముప్పై సంవత్సరాలు కూడా మంచి మంచి ఇల్లు కట్టుకోడు.
విషయాన్ని
అంటే విషాన్ని అమ్ముతున్న వాడు మాత్రమేమో పెద్ద బిల్డింగ్లు కట్టుకుంటున్నాడు. మీకు మంచి పెట్టాలని ఆలోచించిన వాడు మాత్రం బిల్డింగ్ కట్టుకోలేకపోతున్నాడు. ఉదాహరణకు కొన్నిసార్లు ఏమంటారు, టమాటా వంద రూపాయల కిలో, వంద రూపాయల కిలో అని. అబ్బో టమా టమాటాల మీద జోకులు వస్తాయి అప్పుడుగా, ఏం కొనేటట్లు లేదు, ఏం తినేటట్లు లేదు, మీరు ఎట్లా తింటున్నారు అని వినియోగదారులకు తీసుకుపోయి ఇటువంటి మైకులు ప్రతి ఒక్కరి వాళ్ళు వారి ఇష్టం లేకుండా వాళ్ళ మూతికాడ పెట్టి మీరు ప్రశ్నలు అడుగుతుంటారు. కానీ అక్కడ రైతు బజార్లకు వెళ్ళినప్పుడు మీరు వంద రూపాయల కిలో టమాటాలు కొంటున్నప్పుడు పది మంది రైతులను ఎంపిక చేసుకోండి. దాంట్లో రైతులు ఇంటికి వెళ్ళి తెచ్చిన రైతులను ఆ పది మంది బట్టలు చూడండి. వాళ్ళ ప్రతి రైతు దగ్గర పది మందిలో ఎనిమిది మంది రైతులకు లోపల బనీనన్నా చినిగిపోయింది ఉంటుంది, లోపల చెడ్డైనా చినిగిపోయింది ఉంటుంది, వాళ్ళు వేసుకున్న తువ్వాలన్నా చినిగిపోయింది ఉంటుంది. అంటే ఎందుకు చినిగిపోయిన బట్టలు వేసుకుంటాడు మరి వంద రూపాయల కిలో టమాటాలు అమ్మినప్పుడు?
ఆ కాలంలో ఎప్పుడైతే ఉత్పత్తి తగ్గుతుందో అప్పుడు మాత్రమే రేటు పెరుగుతుంది. ఇది గమనించాలి ప్రతి ఒక్కరు. ప్రతి దాంట్లో రైతులు విషాన్ని నింపడం లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో దేశంలో కూల్ డ్రింక్స్లు ఎలాంటి కూల్ డ్రింక్స్ అవసరం లేదు. వాటిని బంద్ చేస్తే రైతులకు నేడు కూలీలు అందుబాటులో లేకుండా పోతున్నారు. ఇతర రంగాలకు పోయినప్పుడు ఇతర రంగాలకు పోయినప్పుడు అంటే ఉదాహరణకు మన పక్కనున్న వికారాబాద్ సిటీకి ఒక మేస్త్రి చేతి కిందికి పోతున్నటువంటి కూలీకి ఎనిమిది నుంచి వెయ్యి రూపాయలు ఇస్తున్నారు ఒక కూలీ.
ఒక్కొక్క
ఒక కూలీ. వ్యవసాయదారుడు వెయ్యి రూపాయల కూలీని ఇవ్వలేకపోతున్నాడు. ఎందుకంటే ఇక్కడ అంత రాబడి లేదు రైతుకు కాబట్టి. అటువంటప్పుడు వాటితో పోటీపడి వాళ్ళతో పోటీపడి రైతులు కూలీలు ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి కూలీలు తగ్గించుకునే విషయంలో రకరకాల మార్గాలు అవలంబిస్తూ ఈ ఉదాహరణ పంటలు కలుపు తీయడానికి నేడు రైతులు అత్యధికంగా గ్లైఫోసెట్ అనే మందు వాడుతున్నారు. గ్లైఫోసెట్, ఆ గ్లైఫోసెట్ వల్ల దేశ ప్రజలకు ఎంతో ప్రమాదం ఉంది, వాటిని వాడొద్దు అంటే నేడు మరి దానికి కలుపు తీయడానికి కూలీలు అందుబాటులో లేరు. ఆ గ్లైఫోసెట్ వాడలేదనుకో రైతు కలుపు పంట రాదు.
కలుపు పెరిగిపోతుంది, పంట నష్టపోతుంది.
అది గుర్తుంచుకోవాలి. దేశంలో మనం కడుపు నింపుకునే ఆహారాన్ని తింటున్నామనే సంతోషపడుతున్నారు తప్ప శక్తి నింపే ఆహారాన్ని మీకు అందుబాటులో రావడం లేదు.